ఆమ్లెట్ తోటి తింటే మస్తు ఉంటుంది ఇట్లా. మస్తుంది. సూపర్. హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు నేను ఏం చేస్తున్నా తెలుసా? పచ్చి పులుసు చేస్తున్నా. అది గిట్లా మా అమ్మ చేస్తుంటే చూసిన, మీకు చూపిద్దామని చేస్తున్నా. మస్తు అంటే మస్తు ఉంటుంది మా అమ్మ స్టైల్లో పచ్చి పులుసు. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ప్యాన్ అయితే వేడయింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలి. ఒక పది పచ్చిమిర్చిలు తీసుకున్నా నేను. ఆయిల్ గిట్లా ఏం వేయకుండా పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇగో ఇట్లా అయితే ఫ్రై కావాలి. కొంచెం మాడిపోయినట్టు మాడిపోయినట్టు కావాలి పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఒకటే పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నా నేను. ఇప్పుడు ఈ ఆనియన్ ఎట్లా కట్ చేయాలో చూడండి ఒకసారి. ఆనియన్స్ కర్రీకి కట్ చేసినట్టు కట్ చేయొద్దు, కొంచెం పెద్దగా ఉండాలి చారుకి. చూడండి, ఇట్లా పెద్ద పెద్దగా ఉండాలి కొంచెం, అప్పుడే తింటుంటే మంచిగా ఉంటది. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర ఇవి మూడింటిని అయితే రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు చారు చేసేద్దాం. ఇక చారు చేయడానికి ఒక బౌల్ అయితే తీసుకోవాలి. దీంట్లో మనం ఫ్రై చేసిన పచ్చిమిర్చిని వేయాలి. ఒక స్పూన్ సాల్ట్ వేయాలి ఇంట్లోనే. మనం చారుకి ఎంత వేయాలనుకుంటామో అంత సాల్ట్ ఇంట్లోనే వేయాలి. పచ్చిమిర్చి సాల్ట్ మంచిగా చేయితోటి ఇట్లా కలపాలి. ఇట్లా మెత్తగా ఇట్లా వచ్చేటట్టు కలిపేసేయాలి, మొత్తం పేస్ట్ లెక్క అయ్యేటట్టు. మిక్సీలో ఇట్లా వేయొచ్చు, కానీ మిక్సీలో వేస్తే అంత టేస్ట్ రాదు. ఇట్లా చేయితోటి కలిపితేనే మంచిగా టేస్ట్ వస్తుంది చారు. చూడండి, ఇగో ఇట్లా కలపాలి. చేతులు మండుతాయి కాకపోతే కొంచెం. ఇంట్లోనే కొంచెం పసుపు గిట్ల వేయాలి, మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఏమేయాలంటే కరివేపాకు వేయాలి. అట్లనే కొంచెం కొత్తిమీర వేయాలి. మనం కొత్తిమీరని కట్ చేయొద్దు, ఇట్లా చించే వేయాలి. ఆనియన్స్ వేయాలి ఇప్పుడు. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒకసారి మంచిగా కలపాలి. ఇక ఇప్పుడు ఒక కప్పు చింతపండు రసం వేస్తున్నా ఇందులో.
చింతపండు రసంలో ఈ పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకుది టేస్ట్ మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపిన తర్వాత కొన్ని వాటర్ పోయాలి. ఇప్పుడు మనకు చారు ఎంత కావాలనుకుంటే అంత వాటర్ పోయాలి. కొన్ని పోస్తున్నా చూడండి. ఈ చారుని పోసి పెట్టడం లాంటివి ఏం లేవు, డైరెక్ట్ తినడమే. ఇక స్మెల్ అయితే మస్తు వస్తుంది. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది చూడండి, రెడీగా ఉంది. ఇప్పుడు దీని అంచుకి ఒక ఆమ్లెట్ వేసుకుందాం. ఆమ్లెట్ కోసం అయితే ఒక ప్యాన్ అయితే పెట్టిన. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేడైన తర్వాత ఎగ్స్ వేస్తున్నా. కొంచెం ఫ్రై అయిన తర్వాత పైనుంచి కొంచెం కారం వేస్తున్నా, కొంచెం సాల్ట్. ఇప్పుడు దీన్ని రెండో సైడ్ తిప్పుదాం. ఆమ్లెట్ అయితే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసిన. వేడి వేడి ఆమ్లెట్, పచ్చి పులుసు, వేడి వేడి అన్నం, ఆమ్లెట్ అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు తిని చెప్తే ఇక ఎట్లుందో. స్మెల్ అయితే మస్తు వస్తుంది చారు. చారు ఎక్కువ పోసుకోవాలి ఇట్లా అన్నంలా. వేడి వేడి అన్నం, చారు మొత్తం ఒకటేసారి కలిపేస్తున్నా అన్నం. అన్నం చారు ఇట్లా మంచిగా కలుపుకోవాలి. Tasting time.
అబ్బా, కారం కారం, పుల్ల పుల్లగా, కరివేపాకు టేస్ట్, కరివే కొత్తిమీర టేస్ట్ మస్తు తెలుస్తుంది చార్లా. మస్తుంది. ఇప్పుడు ఆమ్లెట్ తీసుకుందాం. ఈ ఆమ్లెట్ని ఇట్లా అన్నంలాగా ఇట్లా పెట్టుకొని తినాలి, మస్తు ఉంటది. ఆమ్లెట్ తోటి తింటే మస్తు ఉంటది ఇట్లా. మస్తుంది. సూపర్. ఈ చారు తోటి చికెన్ అయినా చికెన్ ఫ్రై అయినా, మటన్ అయినా మటన్ ఫ్రై అయినా అద్దరిపోతుంది. మస్తు అంటే మస్తు ఉంటది. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, ఇక తినడమే అన్నట్టు ఉంటది. వెజిటేరియన్స్ కి మాత్రం ఇక మీ ఇష్టం ఉన్న ఫ్రై చేసుకోండి, నేను చెప్పేగా. సూపర్ ఉంది. మా అమ్మ స్టైల్ పచ్చి పులుసు అన్నమాట ఇది. నేనైతే అన్నం మొత్తం తినేస్తా. మీరు ఏం చేయాలో తెలుసు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.